ఏమైందక్క ఈడ నిలబడ్డావు?
ఇగో పిల్లర్ల గుంతలల్లా మాలేసి మంచిగా చేసిర్రు. రోజొక్క పని రోజొక్క పని కంప్లీట్ చేస్తున్నారు.
ఇల్లు అయితే
ఇల్లు ఎప్పుడవుతుందా ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తున్నాం. కానీ
ఇగో అందరు కామెంట్ చేస్తున్నారుగా, అన్న మీరేం పట్టించుకోవడం లేదు, అన్నీ వాళ్ళకే ఇచ్చేసిర్రా అని అడుగుతున్నారు.
అదైతే రేపు నెక్స్ట్ రేపు వస్తుంది వీడియో, రేపే ఇస్తాం.
ఇగో ఈ రాయి, ఈ కంకరు, ఈ ఉష్కే, ఇగో సిమెంట్ బస్తాలు అన్నీ మా అంటే మీరేం చేస్తలేరు, అన్నీ వాళ్ళకే ఇచ్చేసిరా అని అడుగుతున్నారు.
ఏం పట్టించుకుంటలేవేంది? ఆహా, దాని గురించి అయితే రేపు చెప్తాం. కానీ ఈ డ్రెస్ ఎట్టుంది? నిన్న నేనే తెచ్చిన డాడీకి.
అవునా? మరి మా కూతురుకు తెచ్చినావా?
తెచ్చిన.
నిజమా?
నిజం.
నమ్మాలా?
నమ్ముతావా నమ్మవా?
నమ్ముతా, తెస్తావని అనుకుంటా.
నేనైతే తెచ్చిన అని అయితే చెప్తున్నా. నేను తెచ్చిన అని ఎంతమంది అనుకుంటారో కామెంట్.
తెచ్చినావు, ఇవాళ వేసిన డ్రెస్ అదే అనుకుంటున్నా నేనైతే.